C-A news channel కి స్వాగతం, సుస్వాగతం. భారతీ విద్యా భవన్లో జరిగిన కార్యక్రమంలో International Wonder Book of Records మరియు మేరా భారత్ మహాన్ సూపర్ కిడ్ అవార్డులు ప్రదానం చేశారు. నేటి పిల్లలు రేపటి పౌరులు, ప్రతిభావంతులైన సూపర్ కిడ్స్ అద్భుత ప్రదర్శన చేసి సభికులను ఆకట్టుకున్నారు. ఉత్తమ ప్రదర్శన ఇచ్చిన విద్యార్థులకు అవార్డులు అందజేశారు.
పిల్లలు ముందుకు రండి, మీరు ముందుకు రండి, ముందుకు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. Suman Martial Arts Academy Arts and Mera Bharat Mahan Super Kid Awards event ఇది. Slogan "Today's children are our tomorrow's citizen" అనే స్లోగన్. దుర్గారావు గారి ఈ సంస్థ తరఫున వచ్చినటువంటి, పిలిచిన వెంటనే ఆ వేదిక ఇచ్చేశారు, ఆ ఈవెంట్ ఇచ్చేశారు. వారందరికీ కూడా పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అందరికీ కూడా దుర్గారావు గారు సన్మానం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దుర్గారావు, సుమన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఫౌండర్ని, ప్రెసిడెంట్ని. నేను మల్టీ టాలెంట్ డి ఈవెంట్స్ అని ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. దానికి మూల కారణం టీవీ అశోక్ సార్. దానికి నాంది మాత్రం మా గురువు గారే. నేను ఫస్ట్ కుంభంలో ఉన్నాను. తర్వాత ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ అంటే కరాటేలో కూడా ఇంత బాగా బతకచ్చు అనేది ఏమి చూసిన తర్వాత నేర్చుకున్నాను. అలా అంచెంచెలుగా 20 సంవత్సరాలు తిరుమల అంటే ఇప్పుడు ఆడిపోయాను చేసేవాడు. సో నేను చదువులు పెద్దగా పట్టించుకునేవాడు కాదు ఫస్ట్లో. మా ఆవిడని కూడా చదివించు, లైఫ్లో బాగుంటుంది, నీకు తెలియదంటే, ఈరోజు మా ఆవిడ ఎంబీఏ చదువుతుందని కారణం ఈయనే. ఈరోజు మా అబ్బాయి సీఏ చదువుతున్నాడు, చదువు పట్ల అంటే ఈయనే. మా అమ్మాయి అంత ఆర్గనైజ్ చేస్తుంది అంటే ఈయనే. ఈయన నాకు ఇచ్చిన దాన్ని నేను వాడుతున్నాను. అంటే టాలెంట్ ఎవరమ్మా సొత్తు కాదన్నట్టుగా ఆయన ఏదైతే నేర్పించారో దాన్ని డెవలప్ చేశాను. అది అలాగే వాసు, డేవిడ్ సార్ గురించి చాలా బాగా మాట్లాడతాడు. రెండు ముక్కలు నాకు వాసు గురించి మాట్లాడు. వాసు, డేవిడ్ సార్ గురించి మాట్లాడు.
డేవిడ్ సార్ వల్లే ఈరోజు మా డాడీ ఈ స్థాయిలో వచ్చారు. Thank you, David sir. మీ వల్లే ఈరోజు మా డాడీ ఇంత స్టేజ్కి వచ్చారు. సో మీకు ఎప్పుడు మేము గ్రేట్ఫుల్గా ఉంటాం.
మీ అంత తోడు డాడీకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.
గట్టిగా అయిపోయింది. ఓకే, ఏ పాట మీద డ్యాన్స్ చేశారు మీరు? ఓకే, ఎన్ని సాంగ్స్ మీద, ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు? ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీరు పర్ఫామ్ చేస్తుంటే అందరు చప్పట్లు కొట్టారు, మీరు బాగా చేశారు అన్నారు, మీకు ఎలా అనిపించింది?
హ్యాపీగా అనిపించింది.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఇవి ఏమేమి నేర్చుకున్నారు మీరు డాన్సెస్లో? గట్టిగా చెప్పండి. క్లాస్ ఇంకా? ఓకే ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు? ఓకే, మీ కల ఏంది, మీ డ్రీమ్ ఏంది, మీరు పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు? Very nice. అచ్చా, గురుగారి గురించి చెప్పండి, మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, ఎలా నేర్పిస్తున్నారు, పేరెంట్స్ ఏమంటారు, ఎలా ఎంకరేజ్ చేస్తారు? ఓకే, ఇంకా ఇప్పటివరకు మీరు ఎన్ని మెడల్స్ తీసుకున్నారు, ఎన్ని అవార్డ్స్ వచ్చాయి మీకు? Very nice.
వాళ్ళు వెరీ వెరీ thanks చెప్పాలనుకుంటున్నాను వాళ్ళ గురువు గారికి, మేడం కూడా.
Okay,
So thank you for this master madam, dance టీచర్కి కూడా.
okay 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 okay
పేరు లాస్య, మా గురువు గారి పేరు ఇందిరా మేడం.
ఓకే, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేశారు?
నేను నాగేంద్రహారాయ గరుడ గమన నాట్య గణపతి మీద డాన్స్ చేశాను.
ఓకే, ఎన్ని పాటల మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
3 సాంగ్స్.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీ పర్ఫార్మెన్స్కి అందరు చప్పట్లు కొట్టారు, మీరు బాగా చేశారు అన్నారు, మీకు ఎలా అనిపించింది?
బాగానే.
ఓకే
మేము మియాపూర్ నుంచి వచ్చాము. నేను 6th class చదువుతున్నాను.
ఓకే, మీ కల ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Classical dance.
Okay, మీ గురువు ఏ విధంగా నేర్పిస్తున్నారు, ఏమేమి నేర్చుకున్నారు ఇప్పటివరకు?
బాగానే నేర్పిస్తున్నాను. ఇప్పటి వరకు చాలానే నేర్చుకున్నాను.
ఓకే, డ్యాన్స్తో పాటు ఇంకా ఏమొచ్చు మీకు వేరే ఆర్ట్స్?
కరాటే నేర్చుకుంటున్నాను,
ఇంకా? ఓకే ఓకే
చెస్ నేర్చుకుంటున్నాను.
ఈ అవకాశం సంస్థకు నేను thanks చెప్పాలనుకుంటున్నాను.
Thank you so much for my support, Dr. Manashita. Thank you so much.
Okay, మీ పేరు, మీ గురుగారి పేరు?
Adya. Manashita.
Okay, ఏ పాట మీద డ్యాన్స్ చేశారు మీరు?
వినాయకాంగం నమ శివాయతే.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీరు పర్ఫామ్ చేస్తుంటే అందరు చప్పట్లు కొట్టారు?
నాకు బాగా అనిపించింది, నాకు చాలా బాగా అనిపించింది. అంటే నాకు అందరూ సపోర్ట్ చేసి, అంటే ఆడియన్స్ మాకు సపోర్ట్, నాకు thanks చెప్పే మా గురుగారు వాళ్ళ గురు ఝాన్సీ రామ్కి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, మీ కల ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు, మీ డ్రీమ్?
నేను డాన్సర్ అవుదాం అనుకుంటున్నాను.
ఓకే, గురుగారి దగ్గర మీరు ఏమేమి నేర్చుకున్నారు ఇప్పటివరకు?
చాలా సాంగ్స్ నేర్చుకున్నాను. చాలా తను ఏం చేసినా నేనేం అంటే ఇప్పుడు నేను ఇది ఇవ్వాలి, అది ఎక్స్ప్రెషన్ చేయాలని.
మా గురుగారే చెప్తారు. అవన్నీ నాకు thanks చెప్పాలి నా గురుగారే.
గట్టిగా.
నా పేరు ఆరాధ్య.
ఓకే, మీ గురుగారి పేరు?
ఝాన్సీ.
ఓకే, ఏ పాట మీద డ్యాన్స్ చేశారు మీరు?
మూషిక
అచ్చా, ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్కి? అందరూ చప్పట్లు కొట్టారు, మీరు బాగా చేశారు అన్నారు, మీకు ఎలా అనిపించింది?
అక్క ఏం చెప్పింది? అక్క పేరు?
మా డాన్స్ టీచర్ పేరు మనస్విత.
ఓకే. అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు మీరు? ఎక్కడ? ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీరు అవార్డు తీసుకోవడం స్టేజ్ మీద, మీకు ఎలా అనిపించింది? ఓకే, ఏమేమి నేర్చుకున్నారు గురుగారి దగ్గర?
బేసిక్స్ స్టెప్స్ అన్ని మూసి.
ఓకే, మీ డ్రీమ్ ఏంది, మీ అంబిషన్ ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకున్నారు?
Dance.
Very nice.
3 songs.
Okay, ఏవేవి అది?
Vinayaka, 2 songs, Vinayaka నమ శివాయ.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది లెజెండరీ చేతుల మీదుగా మీరు అవార్డు అందుకోవడం, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా.
ఓకే, ఇంత గొప్ప వేదిక మీద మీరు పర్ఫామ్ చేశారు, అందరినీ చప్పట్లు కూడా కొట్టారు, మీకు how do you feel about this beautiful moment?
I'm so happy.
Okay.
Only
Okay.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ మనస్విత.
ఓకే.
నేను డాక్టర్ ఫార్మసీ చదివాను. అలాగే కూచిపూడి డాన్స్ కూడా చిన్నప్పటి నుంచి అభ్యసించాను.
Okay మేడం, మీ శిష్యులు ఇంత చిన్న వయసులో ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు. వీళ్ళ విజయాన్ని, వీళ్ళ సక్సెస్ చూసి యాజ్ గురువు మీకు ఎలా అనిపిస్తుంది?
సార్, ఇది నా ఒక్కరి సక్సెస్ అని నేను అనను. నాకు ఇంత మంచి అవకాశం, ఇంత చక్కటి ఇలాంటి భారతీయ విద్యాభవన్ ఆడిటోరియంలో ఇలాంటి ప్లేస్లో నాకు ప్లేస్ కల్పించిన ముఖ్యంగా మా గురువు గారైన డాక్టర్ పి ఝాన్సీరామ్ గారికి నేను నా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే మేడం గారు నన్ను లా చాలా మంది శిష్యుల్ని తీర్చిదిద్దారు. వాళ్ళ చేత కూడా శిష్యులకు కూడా ఆపర్చునిటీస్ కల్పిస్తూ చక్కటి ప్లాట్ఫామ్స్ అన్ని ఆపర్చునిటీ మాకు చెప్తున్నారు.
Wonder book of record London based ఆర్గనైజేషన్లో 170 దేశాల్లో ఉన్న ఈ రికార్డ్ సంస్థ ప్రతి సంవత్సరం జనవరిలో రికార్డ్ బుక్ వస్తుంది. మన ఇండియాకు ఫిబ్రవరిలో వస్తుంది. అలాంటి రికార్డ్ సంస్థలో ఈరోజు దుర్గారావు గారు సుమన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ అనే బ్యానర్ పైన 365 మంది చిన్నారులను ఒకే వేదిక పైన మల్టీ టాలెంట్ అవార్డులు ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకత. అలాంటి ప్రత్యేకతకు ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో వారి పేరు నమోదైన తెలియజేసినందుకు చాలా ఆనందపడుతున్నాను. ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డు ఇప్పటిదాకా ఎంతో మందికి సూపర్ స్టార్ రజనీకాంత్, అమితాబ్ బచ్చన్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, దాసరి నారాయణ, పత్రిజీ మహారాజు, నారా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం మన దేశంలో 12 మంది ముఖ్యమంత్రులకు రికార్డు బుక్ వచ్చింది. అలాగే హైకోర్టు చీఫ్ జస్టిస్ అయిన జస్టిస్ అమర్నాథ్ గారికి కూడా నేను రికార్డు ఇవ్వడం జరిగింది. వారు గవర్నర్ గారి చేతిలో తీసుకోవడం జరిగింది. అలాంటి ఈ రికార్డ్ సంస్థలో ఈరోజు దుర్గారావు గారు వాళ్ళ గురువు గారి ఆశీర్వాదంతో, వాళ్ళ గురుగారు డేవిడ్ గారి బ్లెస్సింగ్స్తో ఈరోజు ఈ రికార్డ్ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి నా మిత్రులు రవికుమార్ గారు, International Guinness Book of Record South India coordinator, అలాగే అశోక్ కుమార్ గారు, వారు మంచి సినీ డైరెక్టర్, మంచి రచయిత, వారి వీరికి రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా దుర్గారావు గారికి, మా సంస్థ CEO doctor BBRK గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you, thank you.
Bhaskar, T Lakshmi Prasanna, Paramesh K Lasya, doctor మరిసిత్వ, ఏ రమేష్ రావు, నీరజ, ప్రవణ్ కుమార్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు ప్రసంగిస్తూ అవార్డు గ్రహీతలకు అభినందనలు తెలిపారు. విద్యార్థిని తల్లిదండ్రులు మాట్లాడుతూ సమాజం పట్ల పిల్లలకు చైతన్యం కలిగిస్తూ మంచి మార్గంలో నడిచే విధంగా విద్యా బుద్ధులు చెప్పే గురువులకు ధన్యవాదాలు తెలిపారు.